నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఒక జ్ఞానం ఉన్న మూట, ఒక ధనం ఉన్న మూట ఉందనుకో, నువ్వేం తీసుకుంటావు?
ఆ మగవాళ్ళకి డబ్బు అవసరం కాబట్టి ధనం ఉన్న మూట తీసుకుంటాము.
అదే మా ఆడవాళ్ళు అయితే ధనం ఉన్న మూట తీసుకుంటారు తెలుసా?
ఏం మూట?
జ్ఞానం.
ఆహా, జ్ఞానం ఉన్న మూట.
ఎస్.
అవును, ఎవరికి ఏం లేదో అదే తీసుకోవాలి. మేము ఒక్క నైంటీ వేసామంటే రెండు వచ్చేస్తాయి బయటికి.
సరే సర్లే, కానీ నాకు ఒక డౌట్ అబ్బా.
ఏమంటావా? అడుగు అడుగు.
ఏం లేదు, ఫైర్ స్టేషన్ ఎప్పుడు అబ్బాయిలు పనిచేస్తారు, అమ్మాయిలు ఎందుకు పనిచేయరు?
ఫైర్ స్టేషన్లో ఆడవాళ్లే పనిచేయరు, అబ్బాయిలే పనిచేస్తారనే కదా డౌట్.
ఎస్ అవును.
మీకు నిప్పు పెట్టడం తప్ప ఆర్పడం ఏం వచ్చే మీకు అసలనే. ఇద్దరు ఆడోళ్ళు ఉన్నా ముగ్గురు ఆడోళ్ళు ఉన్నా రెండు కొంపలు అలా అంటించేస్తారు. ఏమండి మీ ఆయన గారు గొలుసుకోలేదా అని, అంతే ఆ కొంప అట్టుకుపోద్ది. ఇంకా మీరు మళ్ళీ ఫైర్ స్టేషన్లో వచ్చి ఆరుపుతారా?
హలో,
ఏం పెట్టి ఆరుపుతారు? పైపు పైపు ఎక్కడ ఉంది?
నువ్వు నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతూ నువ్వు ఊరు దాటేళ్ళు, వీళ్ళంతా మా చుట్టాలు.
ఏ ఎప్పుడు చేయించావు? కాదు, చుట్టాలంటున్నావు, ఎలా చుట్టాలయ్యారు?
చాంద్ బాషా గారు ఎవరనుకుంటున్నా?
ఆ, మీ బావగారా?
అవును. ఆ,
వాళ్ళ ఆవిడ గారు ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు తెలిసిన. ఏ రాయే ఏ రాయే ఇసిరేసింది అనుకో, నీకు తగలపోయి నాకు తగులుతుంది.
అదిగో నాకు ఎదురుగానే కూర్చున్నారు ఆవిడ.
ఏ మొగుడు మొగుడు మొగుడు.